Hi hello welcome to Shajahan veterinary YouTube channel. నందిగామ సంత మేకపోతుల సంతకైతే రావడం జరిగింది. చూడొచ్చు, ఈ జత వచ్చేసి 52,000 చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, చాలా హెవీ సైజ్గా ఉన్నాయి అండ్ బలంగా కూడా ఉన్నాయి ఈ పోతులు ఉన్నాయి. చూడొచ్చు. ఇది ఎంత చెప్తున్నారన్న? ఇదైతే 30,000 చెప్తున్నారు. దీని వయసు ఎంత ఉంటుంది? ఇదైతే 3 సంవత్సరాలు ఉంటుంది. ఇదైతే 30,000 చెప్తున్నారు. ఇంకేముంది తెచ్చారన్న మనం? ఈయన మన నెంబర్ చెప్పరా ఒకసారి? 9948988733 1. మన దగ్గర ఎప్పుడైనా ఉంటాయి ఆ మేకపోతులు? ఇక్కడైతే ఎవరికైనా మేకపోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి ఈ అన్న దగ్గర అయితే మేకపోతులు. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొనుగోలు చేయొచ్చు. Okay, thank you. బాబాయ్ ఏం చెప్తున్నా ఈ పోతు? ఎంత చెప్తున్నా? 24,000 చెప్పడం జరుగుతుంది ఈ పోతు. దీని వయసు ఎంత ఉంటుంది? 2 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు. ఇదైతే 24,000 చెప్తున్నారు. ఇది 2 ఇయర్స్ అని చెప్తున్నారు. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది, బాగుంది మేకపోతు. చూసుకో అన్న, ఎంత చెప్తాను అన్న ఒక్కొక్క పోతు? ఒక పోతు ఎంత చెప్తున్నా? ఒకటి వచ్చేసి 20,000 చెప్తున్నారు. అన్నీ అంతేనా? ఏదైనా 20,000 అని చెప్తున్నా. ఎన్ని తీసుకొచ్చారు? 5 పోతులు తీసుకొని వచ్చారు. ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అని చెప్తున్నారు. చూసుకో, చాలా క్వాలిటీ. వీటి వయసు ఎంత ఉంటుంది? వీటి వయసు ఒక 3 ఇయర్స్ అని చెప్తున్నారు. 2.5 3 ఇయర్స్ మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అని చెప్తున్నారు. మన నాటువి ఉన్నాయి, చూసి కొనుగోలు చేయగలరు. ఒక్కొక్కటి వచ్చేసి 20,000 అనే చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే నందిగామ సంతకొచ్చి కొనుగోలు చేయగలరు. ఇక్కడ చాలా రీజనబుల్లో ఉంటాయి రేట్లు. చూసుకోవచ్చు, ఒక్కొక్కటి వచ్చేసి 22,000 చెప్తున్నారు. ఒక్కొక్కటి 22,000 రూపీస్ చెప్తున్నారు. ఇవైతే 1 ఇయర్ అబోవ్ ఉన్నాయి, 1 ఇయర్ లోపల కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి 22,000 చెప్పారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉన్నాయి.